ఈ రోజుల్లో విమానాలు ఎక్కాలంటేనే భయపడే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. అలాంటిది ఒకవేళ విమానం ఎక్కినా కూడా అది సేఫ్గా ల్యాండ్ అయ్యే వరకు కూడా మన ప్రాణాలు అరచేతిలో పెట్టుకునే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో మొన్న అహ్మదాబాద్లోని ఎయిర్ ఇండియా విమానం ప్రమాదం ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఆ విమాన ప్రమాదం నుంచి ఇంకా తేరుకోక ముందే అనేక వరుస విమాన ప్రమాదాలు అయితే ఇప్పుడు దుమారం రేపుతున్నాయని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక డెన్వర్లోని అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లో విమాన ఒక విషాద ఘటన అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే అమెరికన్ ఎయిర్లైన్స్ కు చెందిన బోయింగ్ విమానం టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే మంటలు చెలరేగడంతో ఆ రన్వే పై అప్పటికప్పుడే విమానాన్ని అయితే ఆపినట్టు తెలుస్తుంది. అయితే ల్యాండింగ్ గేర్ లో మంటలు చెలరే చెలరేగడంతో ఈ సమస్య తలెత్తినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రన్వే పై అక్కడికక్కడ విమానాన్ని ఆపేసి ఆ నూట డెబ్బై మూడు ప్రయాణికుల్ని కూడా దింపివేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రయాణికులు కూడా భయభ్రాంతులకు గురై వాళ్ళు స్లైడ్స్ ద్వారా కూడా బయటికి రావడానికి కూడా ట్రై చేశారని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో ఏవైతే ఆ వాళ్ళు ఏదైతే వాళ్ళు కిందకి దిగే ప్రయత్నం చేశారో దానికి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, విజువల్స్ కానివ్వండి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్ గా మారాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో వాళ్ళందరినీ కూడా సేఫ్ గా దింపాక ఏవైతే విమానాశ్రయం వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు మెడికల్ ఎమర్జెన్సీ టెస్ట్లు కూడా చేశారు ఒక ఐదారు మందికి. సో వాళ్ళందరూ కూడా సేఫ్ గానే ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఒకరికైతే స్వల్ప గాయాలైతే అయినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే ఈ బోయింగ్ విమానంకి సంబంధించి అంతకు ముందు కూడా ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. సో ఇప్పుడు ఇలాంటి విషాద ఘటన చోటు చేసుకోవడం ఇది రెండోసారి అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ దీనికి సంబంధించి విమాన ప్రమాదానికి సంబంధించి ఆ ల్యాండింగ్ గేర్ లో టైర్ల సమస్య వలన ఈ ప్రమాదము తలెత్తిందంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే ఈ విమాన ప్రమాదానికి సంబంధించి ఎఫ్ఏఏ కూడా పూర్తి దర్యాప్తు చేస్తుందని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఆ ఇప్పుడు చూసుకుంటే కనుక రీసెంట్ గా మనము విమానం ఎక్కడం ఒక ఫ్రీక్వెంట్ గా మారిపోయింది అందరికీ. అంటే ఎంత ఎలాగా మనం బస్సు are train ఎలా ఎంత ఫ్రీక్వెంట్ గా వాడుతున్నామో అలాంటిది విమానాలు విమానాలు కూడా చాలా మంది ప్రయాణికులు కూడా ఫ్రీక్వెంట్ గా యూజ్ చేస్తూ ఉంటారు అత్యవసరానికి ఎక్కడికైనా వెళ్ళడానికి. అలాంటిది ఇప్పుడు వరుస విమాన ప్రమాదాలు అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అంతకుముందు కూడా చూసుకుంటే అహ్మదాబాద్ విమాన ప్రమాదం కానివ్వండి, అండ్ మొన్న చూసుకుంటే అంగారా ఎయిర్లైన్స్ కి సంబంధించిన విమాన ప్రమాదం కానివ్వండి, ఇవన్నీ వరుసగా చూసుకుంటే ఆ మెయింటెనెన్స్ కి సంబంధించి కూడా కొన్ని ఆ సమస్యలు ఉన్నాయని, అండ్ అలాగే లేకపోతే ఎక్స్పైరీ డేట్స్ కి సంబంధించిన మిషనరీస్ వాడుతున్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇది పక్కన పెడితే ఆ అంతకుముందు కూడా ఇంత వరుసగా అంటే విమాన ప్రమాదాలు అయినా కూడా ఇంత వరుసగా రోజుకొకటైతే వింటున్నాము. అలాంటిది అంతకుముందు ఇలాంటి విమాన ప్రమాదాలు అయితే లేవు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏవైతే కొన్ని సంఘటనలు జరిగాయో, ఏవైతే పరిణామాలు ఉన్నాయో ఆ దాని వలన కూడా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అంటూ కూడా కొన్ని ప్రశ్నలు అయితే వెలువెత్తుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు డెన్వర్ విమానాశ్రయంలో అసలు ఆ డీటెయిల్స్ ఏంటో విమాన ప్రమాదానికి ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, విమానం బయలుదేరిన కొద్దిసేపటికే మంటలు. అమెరికన్ ఎయిర్లైన్స్ కు చెందిన Double A three zero two two three Boeing విమానంలో టేక్ ఆఫ్ అయిన సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అండ్ అలాగే దీంతో అందులో ఉన్న నూట డెబ్బై మూడు మంది ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. అండ్ డెన్వర్ విమానాశ్రయంలో శనివారం అమెరికన్ ఎయిర్లైన్స్ కు చెందిన ఒక విమానాన్ని టేక్ ఆఫ్ సమయంలో వెంటనే నిలిపివేశారు. అండ్ ల్యాండింగ్ గేర్ లో సమస్య తలెత్తడంతో రన్వే పై ఒక్కసారిగా మంటలు పొగలు కనిపించాయి. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది చర్యలు చేపట్టారు. అయితే విమానంలో నూట డెబ్బై మూడు మంది ప్రయాణికులు సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. ఆ క్రమంలో ఒక వ్యక్తికి స్వల్ప గాయాలైతే అయినట్టు తెలుస్తుంది. ఆ అంటే ఏదైతే విమాన ప్రమాదం జరిగిందో, బోయింగ్ విమా బోయింగ్ అమెరికన్ ఎయిర్లైన్స్ కి చెందిన బోయింగ్ విమాన ప్రమాదం జరిగిందో అది ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే ల్యాండింగ్ గేర్ లో మంటలు చెలరేగడంతో అప్పటికప్పుడే విమానాన్ని రన్వే పై ఆపి ఆ నూట డెబ్బై మూడు మంది ప్రయాణికులు కూడా కిందకి దించే ప్రయత్నం అయితే చేశారు. అయితే భయభ్రాంతులకు గురైన ప్రజలు స్లైడ్స్ ద్వారా కూడా బయటికి రావడానికి అయితే ట్రై చేశారని చెప్పొచ్చు. అయితే ఏదైతే వారు బయటికి రావడానికి ట్రై చేశారో, ఏదైతే దింపే క్రమంలో ఏవైతే విజువల్స్ ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయని చెప్పొచ్చు. ఒకసారి ఆ వీడియో అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం చూసాం కదా విజువల్స్ లో ఏదైతే ఆ విమానంలో నుంచి ప్రయాణికులు దిగే క్రమంలో ఏవైతే స్లైడ్స్ ద్వారా విమానం నుంచి ప్రయాణికులు దిగడానికి ట్రై చేశారో ఇప్పుడు ఆ విజువల్స్ అయితే ఇప్పుడు చూసుకుంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయని చెప్పొచ్చు. నేపథ్యంలో ఒక త్రుట్టిలో కూడా ఈ ప్రమాదము తప్పినట్టు తెలుస్తుంది. అంటే ఒక్కసారిగా టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే ఈ క్రమంలోనే మంటలు చెలరేగడంతో అప్పటికప్పుడే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కూడా రన్వే పైనే ఎమర్జెన్సీగా స్టాప్ చేయించి ప్రయాణికులందరినీ కూడా దింపిన పరిస్థితి అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ double A three zero two two three విమానం Boeing seven thirty seven max eight model మయామికి వెళ్లేందుకు సిద్ధమై టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే రన్వే పై మంటలు వచ్చాయి. అలాగే ఈ క్రమంలో ల్యాండింగ్ గేర్ లోని టైర్ లో సాంకేతిక సమస్య తలెత్తినట్టు అమెరికన్ ఎయిర్లైన్స్ తెలిపింది. అండ్ రన్వే పై విమానం ఆగిపోవడంతో అగ్నిమాపక బృందాలు, విమానాశ్రయ సిబ్బంది వెంటనే స్పందించారు. సాయంత్రం ఐదు పది గంటలకు మంటలను ఆర్పివేసినట్లు డెన్వర్ ఫైర్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో అందుకు సంబంధించిన రెస్క్యూ దృశ్యాలు కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అండ్ ప్రయాణికులు భయంతో విమానం నుంచి స్లైడ్స్ ద్వారా బయటికి రావడం వీడియోలో కనిపిస్తుంది. ఆ తర్వాత ప్రయాణికులను బస్సుల ద్వారా టెర్మినల్ కి తరలించారు. ఐదుగురు ప్రయాణికులను సంఘటనా స్థలంలో పరీక్షించగా ఒకరిని గేట్ వద్ద పరీక్షించి ఆసుపత్రికి తరలించారు. అండ్ అలాగే అమెరికన్ ఎయిర్లైన్స్ ఈ విమానం టైర్ లో సాంకేతిక సమస్య తలెత్తినట్టు తెలుస్తుంది. అయితే ఈ విమానాన్ని సర్వీస్ నుంచి తప్పించి మరమ్మతుల కోసం పంపిస్తున్నట్టు వెల్లడించింది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎఫ్ఏఏ ఈ ఘటనపై మరింత దర్యాప్తు చేస్తామని వెల్లడించింది. అయితే గత ఐదు నెలల్లో డెన్వర్ విమానాశ్రయంలో Boeing seven thirty seven to two hundred eight hundred విమానంలో మంటలు చెలరేగడం ఇది రెండో ఘటన అని చెప్పొచ్చు. అంటే మార్చిలో డల్లాస్కు వెళ్లే అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో ఇలాంటి ఘటన జరిగింది. ఈ ఘటనలు విమాన భద్రతపై ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. సో ఏదైతే బోయింగ్ విమానాశ్రయంలో ఘటన జరిగిందో, విమానంకి సంబంధించి అంటే రన్వేపై మంటలు చెలరేగాయో టే టేక్ ఆఫ్ సమయంలో ఇలా జరగడం రెండోసారి అని చెప్పొచ్చు. అంతకు ముందు కూడా ఇలాంటి బోయింగ్ విమానంకి సంబంధించి ఒక ఘటన అయితే జరిగింది. సో ఇది సెకండ్ టైం ఇలాంటి ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో వరుస విమాన ప్రమాదాలు ప్రజలనైతే భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. సో అంతకుముందు చూసుకుంటే అంగారా ఎయిర్లైన్స్ కానివ్వండి, లేకపోతే ఆ అహ్మదాబాద్ ఇన్సిడెంట్ కానివ్వండి, అండ్ మొన్న చూసుకుంటే కూడా ఇది ఇంకో ఇన్సిడెంట్, అండ్ ఇవాళ బోయింగ్ విమానానికి సంబంధించిన ఇన్సిడెంట్ ఇప్పుడు ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. నిజంగానే అసలు దీనికి సంబంధించి అసలు దీని వెనకాల కారణాలు ఏంటి అంటే ఒక విధంగా చూసుకుంటే మొన్న అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఫ్యూయల్ కి సంబంధించిన స్విచ్ ఆఫ్ చేయడం వలన అలాంటి ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సో ఇక్కడ చేసుకుంటే కనుక రన్వే పై మంటలు చెలరేగడం, లేకపోతే లేకపోతే రష్యా టు చైనా విమానం కూడా ఏటీసీ సంబంధాలు తెగిపోవడం, ఇలా రకరకాల కారణాల వల్ల విమాన ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయి. సో నేపథ్యంలో అసలు దీని వెనకాల కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఇలా వరుస విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి అంటూ కూడా దీని మీద సర్వే చేయాలంటూ లేకపోతే రీసెర్చ్ చేయాలంటూ కూడా చాలా మంది విశ్లేషకులు అయితే కోరుతున్నారు.